ఈ మైక్ వచ్చేసి నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టానండి మన యూట్యూబ్ ఛానల్ కోసం. ఈ మైక్ నాకు వెయ్యి రూపాయలు పడింది. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఆల్మోస్ట్ కాస్ట్ సేమే ఉంది. రివ్యూస్ కూడా పర్లేదు. అమెజాన్లో అయితే కొంచెం మంచి రివ్యూసే ఉన్నాయి. అవి చూసే నేను ఆర్డర్ పెట్టాను. కానీ నాకెందుకో కొంచెం సాటిస్ఫాక్షన్ లేదు, కానీ పర్లేదు అనిపిస్తుంది. ఎవరైనా కొత్తగా తీసుకునే వాళ్ళు ఉంటే బడ్జెట్లో అయితే తీసుకోవచ్చు. అయితే ఈ మైక్లోనే నేను ప్రజెంట్ రికార్డ్ చేస్తున్నాను నా ఆడియోని. మీరు వింటూ వింటున్నారు కాబట్టి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకు ఇందులో ఉన్న సమస్య ఒకటి, మాట్లాడుతా మాట్లాడుతూ ఉండగా లేకపోతే ఏదైనా రికార్డ్ చేస్తుంటే అవుట్పుట్ మాత్రం కొంచెం సౌండ్ చాలా తక్కువగా వస్తుంది. మనం వాల్యూమ్ పెంచినా కూడా అనుకున్నంతగా అయితే వినిపించడం లేదు, కానీ పర్లేదు. సో నేను ఆర్డర్ చే నేను ఆర్డర్ చేసిన దాంట్లో రెండు మైకులు, దానితో పాటు వాటి ఇది వచ్చేసి చార్జర్ why charging wire. రెండు mics ని ఒకేసారి ఛార్జ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న ఛార్జర్ కనెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు కేబుల్ ఒకటే ఇచ్చారనమాట. ఇవి వచ్చేసి ఫామ్ కవర్స్ అండి, మైక్ కవర్స్ రెండు సెట్లు ఇచ్చారు. రెండు సెట్లు ఉన్నాయి. మైక్తో ఆల్రెడీ మనకి ఫరీ ఫరీ కవర్స్ అయితే వచ్చినాయి. ఇది వచ్చేసి ట్రాన్స్మిటర్, మనం మొబైల్కి ఇన్సర్ట్ చేసుకోవాలి. సో మనం మైక్లో మాట్లాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఇది రికార్డ్ చేస్తూ ఉంటుంది. సో ఇదే ఫరీ చెప్పాను కదా, కవర్స్ రెండు ఇచ్చాయి. చూడటానికి కూడా కొంచెం స్టైలిష్గా ఓకే బాగానే ఉంది, సింపుల్గా చిన్నగా బాగుంది. సో ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటుంటే, ఎవరైనా బడ్జెట్లో కావాలంటే ట్రై చేయొచ్చు. దీన్ని మీరు వింటున్నారు కాబట్టి ఎలా ఉందో కూడా కింద కామెంట్ చేయండి. Thank you అండి.